నోవా ఓడలోనికి వెళ్ళి ఓడ యొక్క తలుపులు మూయబడినప్పుడు అదిగో అదే నశించిపోయిన ఆత్మలకు సువార్త ప్రకటించుట. అంటే ఇంకా ఎవరు ఓడలోనికిగా రారు, రాలేరుగా. కృప ముగించబడింది, కృప ముగించబడింది. అది ఎప్పుడు వస్తుంది అన్నాడు ప్రవక్త? ప్రపంచ సంఘముల సమాఖ్య ఒత్తిడి వచ్చినప్పుడు. అటు యేసుక్రీస్తు పరిచర్యలో వాక్యముగా ఆయన ఆయనను పోపు రోము, అరే అన్య రోము ఆయనను త్రోసివేసి ఆయనను సిలువేసినప్పుడు ఆయన నేరుగా నశించిపోయిన ఆత్మల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పాడు. పునరుద్ధానానికి ముందు అది జరిగింది. ఆ విశ్వాసులను, ఆ పాత నిబంధనలో ఉన్న ఆ విశ్వాసులను ఆయన ఆయన పునరుద్ధానం తీసుకొచ్చే ముందు నశించిపోయిన ఆత్మలకు సువార్త. సేమ్ ఇప్పుడు రెండవ రకంలో కూడా ఆ నశించిపోయిన ఆత్మలకు సువార్త ప్రకటించబడితేనే అదిగో ఏడు సంఘకాలంలో ఉన్న వధువు పునరుద్ధానంలోకి వస్తుంది. ఈ పరిచర్య ఎప్పుడు జరుగుతుంది అన్నాడంటే ప్రవక్త, వధువుకి ఒత్తిడి వచ్చినప్పుడు.